హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode forty two. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిన్ని చాలా చాలా కంగారు పడిపోతూ, విక్కీ ఏంటి నువ్వు అలా కొడుతున్నావు? ఎవరైనా చూస్తే ఏమిటి? ఎవరు లేరులే, అందరూ నిద్రపోతున్నారు. అయినా బ్యాక్ సైడ్ ఇంత అందంగా ఉన్నావేంటే? చాలు చాలు, వస్తూ వస్తూనే నా ఫిగర్కి కాంప్లిమెంట్ ఇస్తున్నావు, ఏంటి సంగతి? తప్పేంటి, నీ ఫిగర్కి నేనే కదా కాంప్లిమెంట్ ఇచ్చేది, ఇంకెవరికి ఉన్నాయి ఆ రైట్స్? నాకే కదా, చిలిపిగా నవ్వుతూ అన్నాడు విక్కీ. చిన్ని సిగ్గుపడుతూ చిన్న నవ్వు నవ్వింది. ఏంటే సిగ్గుపడడం కూడా వచ్చా నీకు? నువ్వే నీ మాటలతో సిగ్గు నేర్పిస్తున్నావు. అవునా, ఈరోజు మాటలు వద్దు, చేతల్లోకి వెళ్ళిపోదాం. త్వరగా మన ప్లాన్ వర్కౌట్ చేద్దాం. ముందు అత్తయ్య వస్తారు, నన్ను వదులు అంటూ వెంకట్ చేతిని విడిపించుకుని పెరట్లోకి వెళ్ళింది చిన్ని. అలా వెళ్ళిపోతున్న చిన్ని చెయ్యి పట్టుకున్నాడు వెంకట్. అయ్యో విక్కీ వదులు, ఎవరైనా చూస్తే బాగోదు. ఓకే ఓకే వదిలేస్తాను, నీకోసం లెవెన్ థర్టీకి వెయిట్ చేస్తూ ఉంటాను, మర్చిపోకుండారా? అలాగే, రావాలంటే ముందు నన్ను వదులు. ఇప్పుడు వెళ్ళి నిద్రపోతావా ఏంటి? అయ్యో నేనెందుకు నిద్రపోతాను, ఫస్ట్ టైం ముద్దు పెట్టుకోవాలని నీకెంత ఎగ్జైట్మెంట్గా ఉందో ఆ ముద్దు తీసుకోవాలని నాకు అంతే ఎగ్జైట్మెంట్గా ఉంది. చిన్ని మాటలు విని విక్కీ కళ్ళు మెరుస్తున్నాయి. నిజమా? నిజంగారా బాబు, నిజం. ఇద్దరూ ఒక నిమిషం అలాగే ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూస్తూ నుంచున్నారు. ఒరేయ్ వెంకట్, ఇంకా ఎంతసేపు బయట నుంచుంటావు? లోపలికి రా, భోజనం వడ్డించాను అన్న అమల పిలుపు వినిపించడంతో శ్రద్ధ పెరటి వైపు పరుగు తీసింది. విక్కీ నవ్వుతూ లోపలికి వెళ్ళాడు. అమ్మా, నేను పెట్టుకుని తింటానని చెప్పాను కదా, ఎందుకు ఇంతసేపు నా గురించి వెయిట్ చేయడం? నా బిడ్డకు నేను దగ్గర ఉండి వడ్డించడంలో నాకు తృప్తి ఉందిరా. ఇలా కొసరి కొసరి వడ్డించడం నాకు ఒక ఆనందం. నువ్వు కడుపు నిండా తింటే నాకు కంటి నిండా నిద్ర వస్తుంది. సర్లే, ఇంతకీ నువ్వు తిన్నావా అమ్మా? మా భోజనాలు ఎప్పుడో అయిపోతాయి కదరా, ఇంతసేపా? అమ్మా, నా బ్యాగ్ ఓపెన్ చేయి. ఎందుకురా? ఓపెన్ చేయి చెప్తాను. అమల వెంకట్ బ్యాగ్ ఓపెన్ చేసింది. అందుట్లో ఒక లక్ష రూపాయల క్యాష్ ఉంది. ఒరేయ్, ఏమిటి ఈ డబ్బు? అమ్మా, మర్చిపోయావా, మంత్లీ శాలరీ. విక్కీ, ఇలా మొత్తం నాకే ఇచ్చేస్తే ఎలాగా? నీకంటూ కొన్ని ఖర్చులు ఉంటాయి కదరా.
ప్రస్తుతానికి నాకే ఖర్చులు లేవు, ఉంటే అడిగి తీసుకుంటాను. ముందు మన అప్పులు తీర్చాలమ్మా. ఏంటోరా, ఇదివరకు నీకు ఉద్యోగం లేక ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉన్నావు అని అందరూ ఏదో ఒకటి అంటూ ఉండేవారు. ఇప్పుడు నీకు మంచి జాబ్ వచ్చింది, రెస్పెక్ట్ కూడా పెరిగింది. కానీ కుటుంబంతో టైం స్పెండ్ చేసేది మాత్రం తగ్గిపోయింది. ఉదయం ఎయిట్కి వెళ్తున్నావు, నైట్ లెవెన్కి వస్తున్నావు. ఈ గొడ్డు చాకరీ ఏమిట్రా? తప్పదమ్మా, నేను చేసేది చిన్న ఉద్యోగం కాదు కదా, చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ. దాదాపు సిక్స్ సెవెన్ మంత్స్ ఇలాగే ఉంటుంది. చాలా కష్టపడితే దివాలా తీయడానికి సిద్ధంగా ఉన్న శ్రద్ధ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ తిరిగి నిలబడుతుంది. లేదంటే ఆ కంపెనీ మీద షేర్స్ పెట్టిన వాళ్ళందరూ కలిసి ఆ కంపెనీ షేర్స్ అన్నీ స్వాధీనం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కరెక్ట్ టైంలో తెలుసో తెలియకో చిన్ని నన్ను సీఈఓగా అపాయింట్ చేసింది. సూర్య చక్రవర్తి గారు చనిపోయిన తర్వాత అప్పటి వరకు ఆ కంపెనీకి ఎంతో నమ్మకస్తులుగా ఉన్నవాళ్లే ఆ కంపెనీ షేర్స్ కొట్టేయాలని చూస్తున్నారంటే నమ్ముతావా అమ్మా? అది కూడా చాలా తక్కువ పేమెంట్కి. చిన్నీకి బిజినెస్ మీద ఏమాత్రమూ అవగాహన లేదు. నేను తన జీవితంలోకి వెళ్ళడం కొంచెం లేట్ అయినా ఈ పాటికి చిన్నీని రోడ్డు మీద నిలబెట్టే వాళ్ళమ్మా. ఏమోరా, జాగ్రత్త. పెద్దవాళ్ళ విషయాలు, పెద్ద వ్యవహారాలు, వాళ్ళకి రావాల్సిన ప్రాపర్టీస్ అన్నీ నువ్వు రాకుండా చేస్తున్నావని నీ మీద కోపంగా ఉండొచ్చు. అది కూడా నిజమే. కానీ మరేమీ పర్వాలేదు, ఫేస్ టు ఫేస్ నన్నేమి చేయలేరు. ఎందుకంటే నా చేతిలో ఇప్పుడు పవర్ ఉంది. సరే సరే, కాసేపు ఇవన్నీ ఆలోచించడం ఆపరా. ఉదయం నుంచి అదే ఆఫీస్లో కూర్చుని అవే ఆలోచనలతో తికమక పడుతూ ఉంటావు. ఇప్పుడు కూడా ఎందుకు, ప్రశాంతంగా తిను. కొంచెం కూర వడ్డించనా? వడ్డించమ్మా, నీ చేతి వంట అమృతం అంటూ రొట్టెలు వేస్తూ తింటున్న కొడుకు వైపు తృప్తిగా చూసుకుంటూ, నీ మొహం, రోజు నువ్వు అలాగే అంటావు. నువ్వు రోజు అలాగే చేస్తావమ్మా. వెంకట్ కడుపు నిండా భోజనం తిని హ్యాండ్ వాష్ చేసుకుని ఎప్పటిలాగానే అమలతో కాసేపు కబుర్లు చెప్తూ అమల కాళ్ళు కాసేపు ఒత్తాడు. అమల ఉదయం నుంచి వాళ్ళ ఇంట్లో జరిగిన విషయాలన్నీ వెంకట్తో షేర్ చేసుకుంది. అమల చెప్పే ప్రతి విషయం వింటూ ఊ కొడుతున్నాడు వెంకట్. వాల్ క్లాక్ వైపు చూసి, ఒరే విక్కీ, పొద్దున్నే లేవాలి, ఇంక నిద్రపో, నాకు కూడా నిద్ర వస్తోంది. సరే అమ్మా, గుడ్ నైట్. గుడ్ నైట్ రా. ఇద్దరూ కలిసి పెరట్లోకి వెళ్ళారు. ఎవరు మంచాల మీద వాళ్ళు నిద్రపోయారు. చిన్ని నిద్రపోకూడదు నిద్రపోకూడదు అనుకుంటూనే కునుకుపాట్లు వస్తూ ఉండడంతో చిన్నగా తలవాల్చింది. అలా నిద్రలోకి జారిపోయింది. అమల నిద్రపోయే వరకు చాలా సైలెంట్గా ఉన్నాడు వెంకట్. అందరూ నిద్రపోయారని కన్ఫర్మ్ అయిన తర్వాత చిన్నగా పిల్లిలాగా నడుచుకుంటూ శబ్దం చేయకుండా వాష్రూమ్ వైపుకు వెళ్ళి లైట్ ఆన్ చేసి ఆఫ్ చేసి చూస్తున్నాడు, చిన్ని వస్తుందేమో అని. ఫిఫ్టీ మినిట్స్ గడిచిపోయింది, చిన్ని రావట్లేదు.
ఏంటిది రావట్లేదు? నిద్రపోయిందా ఏమిటి? మళ్ళీ చిన్నగా పెరటి వైపుకు నడుచుకుంటూ వచ్చాడు. వరుసగా ఉన్న మంచాలు. చిన్ని ఎక్కడ ఉందో అర్థం కావట్లేదు. వెన్నెల అంతంత మాత్రంగా ఉంది. ఫోన్లో టార్చ్ లైట్ ఆన్ చేస్తే ఎవరికి మెలకువ వస్తుందో తెలియదు. చాలా చాలా డిసప్పాయింట్గా అనిపిస్తోంది వెంకట్కి. ఇదేంటి చిన్ని నిద్రపోయిందా? మరీ మరీ చెప్పాను కదా నిద్రపోవద్దని. కొంచెం కోపం కూడా వచ్చింది. ఏమీ చేయలేక నిస్సహాయంగా వెళ్ళి తన మంచం మీద కూర్చున్నాడు. ఒక్కసారి చిన్నికి కాల్ చేస్తే ఇది ఫోన్ వైబ్రేషన్లో పెట్టిందో లేదో, రింగ్ అవ్వగానే సౌండ్ వచ్చి ఎవరో ఒకరు లేస్తారు. ఏం చెయ్యాలి అసలు? ఇది ఈ గుంపులో ఎక్కడ పడుకుంది? చిన్నీని లేపబోయి మరొకరిని టచ్ చేస్తే అదొక గొడవ. ఈ టైంలో నువ్వేం చేస్తున్నావురా, ఎందుకురా అటూ ఇటూ తిరుగుతున్నావంటూ నానా రాద్ధాంతం చేస్తారు. ఇప్పుడు నోరు మూసుకుని నిద్రపోక తప్పదేమో. అయినా ఇదేంటి ఇలా చేసింది రాక్షసి అనుకుంటూ నడుం వాల్చాడు. ఎంత నిద్రపోదామని ప్రయత్నించినా అస్సలు నిద్ర రావట్లేదు. అటూ ఇటూ తెగ దొర్లుతున్నాడు. ఒసేయ్, ఎందుకే ఇలా చేశావు? ఒక్క ముద్దు ఇస్తే నీ సొమ్ము ఏమరిగిపోతుంది? మొగుడిని ఇలా ఆశపెట్టి ఏడిపిస్తావా? మహాపాపమే చిన్ని అనుకుంటూ వాళ్ళల్లో చిన్ని ఎక్కడ ఉందో తెలియక కళ్ళతో వెతుకుతున్నాడు. ఈలోపు పెరట్లో లైట్ ఆరి వెలగడం గమనించాడు. ఏయ్, పెరట్లో ఎవరు లైట్ ఆఫ్ చేసి ఆన్ చేస్తున్నారు? అయితే చిన్ని మెలకువగా ఉందా? నా కోసం అక్కడ వెయిట్ చేస్తుందా? అయ్యో నా డార్లింగ్, వస్తున్నాను అనుకుంటూ హుషారుగా చిన్నగా నడుచుకుంటూ పెరటి వైపు వెళ్ళాడు. పెరట్లో స్విచ్ బోర్డ్ దగ్గర ఎవరో నుంచుని ఉండడం గమనించాడు. అంతా చీకటి. వెంకట్ అలాగే అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి, అమ్మ దొంగ, నా కోసం వెయిట్ చేస్తున్నావా? వచ్చేస్తున్నాను బంగారం అనుకుంటూ వెనకగా వెళ్ళి టైట్గా హగ్ చేసుకున్నాడు. ఓరి దేవుడో, చచ్చాన్ రోయ్, పింజారీ గొట్టు వెదవా, ఎవడ్రా నువ్వు అని తిట్ల దండకం వినిపించింది. నాపరాయి మీద ఇనప రేకు పెట్టి గీకినట్టు కీచు గొంతు. ఆ గొంతు విని ఉలిక్కిపడి రెండడుగులు వెనక్కి వేశాడు వెంకట్. అప్పుడే పెరట్లోకి వచ్చిన చిన్ని, విక్కీ ఏమిటి ఆ అరుపులు అంది. అప్పుడే పెరట్లోకి వచ్చిన చిన్ని వైపు చూస్తూ, ఓసే చిన్ని, నువ్వు ఇక్కడున్నావా? మరి అక్కడ ఎవరు? నాకేం తెలుసు, లైట్ ఆఫ్ చేసి ఆన్ చేస్తుంటే నువ్వే అనుకుని వచ్చాను. ఇక్కడికి వచ్చాక ఎవరివో అరుపులు వినిపిస్తే కంగారుగా అనిపించింది. వెళ్ళిపోదామనుకున్నాను, నువ్వున్నావు కదా అని ఆగాను బిత్తర చూపులు చూస్తూ అంది చిన్ని. పద పద వెళ్ళిపోదాం కంగారు పెట్టాడు వెంకట్. ఈలోపు చేతికర్ర సహాయంతో లైట్ ఆన్ చేసింది అలివేలు. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు చిన్ని వెంకట్. ఒరే బండ వెదవా, నన్ను ఎందుకురా అలా పట్టుకున్నావు? అమ్మో పక్కటెముకలు ఇరిగిపోయాయి ధృతరాష్ట్రుడి కౌగిలిలో బందీ అయిపోయానేమోనని భయపడి చచ్చాన్రా అంటూ గట్టి గట్టిగా అరుస్తూ చేతి కర్రతో కొడుతోంది అలివేలు. ఆ అబ్బా ఆగవే కొట్టకు అంటూ అలివేలు చేతుల్లో నుంచి చేతి కర్ర లాక్కున్నాడు వెంకట్. ఓరి దొంగ బడవా, ఆగరా నీ పని చెప్తాను. మీ అమ్మకి చెప్తానులే నీ పని. నీ వీపు విమానం మోత మోగిస్తే గాని నాకు మనశ్శాంతి ఉండదు. ప్లీజ్ నానమ్మ, నీకు దండం పెడతాను. కావాలని నిన్ను అలా పట్టుకోలేదే, చిన్ని అనుకుని నిన్ను పట్టుకున్నాను. ప్లీజ్ నానమ్మ, ఈ విషయం అమ్మకు చెప్పొద్దు. నీకేం కావాలన్నా కొనిపెడతాను. ఆ మాటకి అలివేలు కళ్ళు మెరిశాయి. హార్ట్ అటాక్ డ్రామా ఆడినప్పటి నుంచి వెంకట్ తనని ఏమీ తిననివ్వకుండా నానమ్మ అది తినకూడదు ఇది తినకూడదు అంటూ ఆంక్షలు పెడుతూ ఉండడంతో ఆవిడ నోరు చప్పబడిపోయింది. నిజమా? అయితే నన్ను అన్నీ తిననిస్తావా? ఓఎస్, డెఫినెట్గా. నీకు ఏది తినాలని అనిపిస్తే అది తిను. ఉల్లికారం పెట్టి వంకాయ కూర తినాలని ఉందిరా, తింటే గొడవ చెయ్యవు కదా? చెయ్యను నానమ్మ, నీ ఇష్టం వచ్చినట్టు తిను. మరి ఆవ పెట్టిన పులిహార? దోరగా వేయించిన కందిపప్పు పచ్చడి? పనసపట్టు కూర? మామిడికాయ పప్పు? వెల్లుల్లి కారం? బందరు లడ్డు, పునుగులు, బజ్జీలు, హా ఇంకా పూరి అన్నీ తినచ్చా నేను? అంటూ అలివేలు అడిగిన ప్రతి దానికి ఊ కొడుతున్నాడు. మరి నా పళ్ళ సెట్టు ఎలకెత్తుకుపోయింది కదరా, ఎలాగా? ఎలకెత్తుకుపోలేదు, నేనే తీసి దాచేశాను. నువ్వు ఏది పడితే అది తినేస్తున్నావని తెల్లవారుగానే ఇచ్చేస్తాను. ఓరి దొంగ వెధవా, ఎంత గడుగ్గాయివిరా నువ్వు అంటూ చెవి మెలిపెట్టింది అలివేలు. అబ్బా వదలవే, నీ గురించే కదా నేనేం చేసినా. అవన్నీ తింటే నీ హెల్త్ డిస్టర్బ్ అవుతుందని అర్థమైందా అన్నాడు వెంకట్. సర్లే గాని ఇంత రాత్రి మీరిద్దరూ ఇక్కడ ఏం చేస్తున్నారా? వాళ్ళిద్దరి వైపు కళ్ళజోడు సరిచేసుకుంటూ మార్చి మార్చి చూస్తూ అడిగింది అలివేలు. వెంకట్, చిన్ని ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు. ఏమే పిల్ల మాట్లాడు. నాకేమీ తెలియదు అండి, విక్కీ రమ్మంటే వచ్చాను. ఏరా ఎందుకు రమ్మన్నావు? అది కూడా ఇంత అర్ధరాత్రి, ఇక్కడ ఏం పని? ఒసేయ్, నేనేదో పెద్ద దేశద్రోహం చేసినట్టు అలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వకు. ఏదో కాసేపు కబుర్లు చెప్పుకుందామని రమ్మన్నాను అంతే. అబద్ధం ఆడకురా, నాలుక కోసేస్తాను బడవా. నీకన్నీ మీ తాత బుద్ధులే వచ్చాయి. మాట్లాడుకోవడానికి వచ్చినట్లయితే అంత రాత్రి కలవక్కర్లేదు. పైగా ఆ పిల్ల అనుకునే కదా నన్ను కౌగిలించుకున్నావు, అవునా కాదా? చేతి కర్రతో పొట్టలో పొడుస్తూ అంది అలివేలు.
ఒసేయ్ అలా అరవకే, ఈ విషయం అమ్మకి తెలిస్తే చంపేస్తుంది. నిజమే, చిన్ని అనుకునే నిన్ను కౌగిలించుకున్నాను చాలా ఇబ్బంది పడుతూ నిజం ఒప్పుకున్నాడు. అప్పటి వరకు వాళ్ళిద్దరినీ సీరియస్గా చూస్తూ సూర్యకాంతం లాంటి ఎక్స్ప్రెషన్స్ ఇచ్చిన అలివేలు బోసి నోటితో ఒక్కసారిగా నవ్వింది. నానమ్మ అంత గట్టిగా నవ్వకు ప్లీజ్, ఎవరైనా నిద్రలేస్తారు. నువ్వు కూడా నిజం చెప్పవే పిల్ల. వాడు పిలిస్తే నీకు ఇష్టం లేకుండానే నువ్వు వచ్చావా? కనురెప్పలు ఎగరేసి అడిగింది అలివేలు. చిన్నీకి ఏం ఆన్సర్ చెప్పాలో అర్థం కాలేదు. సారీ అమ్మమ్మ, ఇంకొక్కసారి విక్కీ పిలిచినా నేను రాను, వెళ్ళిపోతాను. నిన్ను పిలిచింది పరాయివాడు కాదు కదా, అలా కంగారు పడకు. మీ అత్తగారు అలాగే అంటుంది. నా నెక్స్ట్ జనరేషన్ అయినా మీ అత్తగారు మా అత్తగారులాగా ఉంటుంది. పద్ధతులు ఆచారాలు అంటూ పిల్లలను మరీ కట్టడి చేస్తే ఇలాగే హద్దులు దాటడానికి ప్రయత్నిస్తారు. నేను మీకు పర్మిషన్ ఇస్తున్నాను, మాట్లాడుకోండి, కానీ పది నిమిషాలు మాత్రమే. నేనెవ్వరూ రాకుండా చూస్తూ నుంచుంటాను. Thanks నానమ్మ, thank you so much, నువ్వు నా బంగారానివి అంటూ అలివేలు బుగ్గ మీద ముద్దు పెట్టాడు వెంకట్. ఒరేయ్, ఎంత చీకటైతే మాత్రం అమాంతం అలా మీద పడిపోవడమేనా? నేను గట్టి పిండాన్ని కాబట్టి సరిపోయింది, ఇంకొకరైతే గుండె ఆగి చచ్చేవాళ్ళు. నీ భార్యని నువ్వు గుర్తించకపోతే ఎలారా అంటూ వెంకట్ తల మీద మొట్టికాయ వేసింది అలివేలు. అయినా నానమ్మ, ఇంత చీకట్లో నువ్వెందుకు లైట్ ఆఫ్ చేసి ఆన్ చేస్తూ ఇక్కడే నుంచోవాలి? ఒరేయ్, నేను ఉన్నది నాలుగడుగులు, స్విచ్ బోర్డు అంత పైన పెట్టారు, లైట్ వేద్దామంటే అందట్లేదు, అందుకనే చేతికర్రతో కొడుతున్నాను. ఈలోపు నువ్వొచ్చి తగలబడ్డావు, మూత్రం మధ్యలోనే ఆగిపోయింది, వెదవన్నర వెదవా అంటూ వెంకట్ చెవి పట్టుకుని వెంకట్ తలని కిందకి దించి మరీ మొట్టికాయ వేయడానికి ట్రై చేస్తోంది అలివేల్. వెయిట్, ఏంటిప్పుడు నువ్వు నన్ను కొట్టాలి అంతే కదా అంటూ తన తల వంచి మరీ అలివేలి చేత మొట్టికాయ వేయించుకున్నాడు. డిప్ప వెదవా అని బోసి నోటితో నవ్వుతూ చేతికర్ర సహాయంతో చిన్నగా నడుచుకుంటూ పక్కకు వెళ్తూ, ఒరేయ్ పిల్ల మరీ అర్భకంగా ఉంది, అలాంటి ధృతరాష్ట్రి కౌగిలులు మాత్రం ఇవ్వకు అని వెంకట్కి చెప్పి పక్కకు వెళ్ళింది. అలివేలు శాంతం పక్కకు వెళ్లే వరకు వెయిట్ చేసి దూరంగా నుంచుని బిత్తర చూపులు చూస్తున్న చిన్నీని, అమ్మయ్యా ఇప్పుడు నేను నిన్ను ముట్టుకోవచ్చు అంటూ దగ్గరికి లాక్కున్నాడు వెంకట్. వదులు విక్కీ, కోపంగా ఉంది చిన్ని. ఏమైందే? ఛీ, నీ వల్ల నా పరువు మొత్తం పోయింది. అమ్మమ్మ ఎలా అడిగిందో చూసావా? ఎహే, ఇప్పుడు నువ్వు కోపం తెచ్చుకుని అలగకే బాబు, టైం వేస్ట్ చెయ్యకు. ఆవిడ మనకు ఇచ్చిన టైం జస్ట్ పది నిమిషాలు. వికీ ఆగు, మాట్లాడుతున్నాను కదా. ఒసేయ్, కావాలంటే మనం తర్వాత మాట్లాడుకోవచ్చు, రావే. అయినా ఏంటి విక్కీ నువ్వు, నాకు మీ నానమ్మ గారికి తేడా తెలీదా నీకు?
ఒసేయ్, ముద్దు పెట్టుకోవాలి అన్న టెంప్టేషన్లో ఉండి సరిగ్గా గమనించలేదు. ఆహా, అయితే ఐదున్నర అడుగులు ఎత్తు ఉన్న నాకు మీ నానమ్మ గారికి తేడా తెలీదా? ఈరోజు ఇలా ఆ ప్లేస్లో నానమ్మ ఉంది కాబట్టి సరిపోయింది. అదే మీ పిన్ని విశాలాక్షి ఉన్నట్లయితే మన పరిస్థితి ఏమిటి? నీ ఎంకమ్మ లెక్చర్తో ఐదు నిమిషాలు వెయిట్ చేశావు. నానమ్మ వంత తిట్లు తిట్టింది, విన్నావు కదా. మొట్టికాయ కూడా వేసింది. అన్నీ భరించాను. నీ గురించే కదా చిన్ని, నీ ముద్దు గురించే కదా. పాపం అనిపించట్లేదు? ఇవ్వచ్చు కదా, ప్లీజ్ ఇవ్వవా? నానమ్మగారు మాట్లాడుకోమని చెప్పారు, ముద్దు పెట్టుకోమని చెప్పలేదు. ఒసేయ్, మరీ ముద్దపప్పులాగా తయారయ్యావు. వెళ్తూ వెళ్తూ హింట్ ఇచ్చింది నీకు అర్థం కాలేదా? హింట్ ఏమిటి విక్కీ? అదే, వెళ్తూ వెళ్తూ పిల్ల అర్భకంగా ఉంది, మరీ గట్టిగా కౌగిలించుకోకు అన్నట్లు చెప్పింది కదా. హా, అయితే ఏంటి దాని అర్థం ఏమిటి? ఏమో, నాకేమీ అర్థం కాలేదు. దాని అర్థం చిన్న చిన్న రొమాన్స్లు పర్వాలేదు అని అంటూ చిన్నీని దగ్గరికి లాక్కుని లిప్స్ అందుకోబోయాడు వెంకట్. చిన్ని కంగారు పడుతూ గట్టిగా కళ్ళు మూసుకుని లిప్స్ లోపలికి పెట్టేసుకుంది. ఒసేయ్, ఏమిటిది? కోఆపరేట్ చేస్తా అన్నావు కదా. అన్నాను, కానీ నాకు భయం వేస్తోంది విక్కీ. ఏమీ కాదు కదా? ఏమవుతుందే, ఒక్క ముద్దే కదా అంటూ చిన్నీని దగ్గరగా తీసుకుని లిప్స్ అందుకుని ముద్దు పెట్టాడో లేదో, ఒరేయ్ ఇంకా ఎంతసేపురా అన్న అలివేలు మాట వినిపించింది. అంతే, చిన్ని కంగారు పడిపోయి వెంకట్ని తోసేసింది. ఒసేయ్, ఇంకా అవ్వలేదు, ఆగు. వెళ్ళిపోతున్న చిన్ని చెయ్యి పట్టుకున్నాడు. విక్కీ, నువ్వు ముద్దు పెట్టావు కదా. ఒసేయ్, అది ముద్దు కాదే, ఒకరి లిప్స్ ఒకరికి టచ్ అయ్యాయి అంతే. ఇంకా నేను ముద్దు పెట్టుకోలేదు చిన్ని. షటప్ విక్కీ, ఇప్పటికి ఇంతే, నెక్స్ట్ టైం ట్రై చేద్దాము, నేను వెళ్ళిపోతున్నాను అంటూ విక్కీ చెయ్యి విడిపించుకుని గబగబా వెళ్ళిపోయింది చిన్ని. అలివేలు చిన్ని వైపు ఐమూలగా చూసింది. అలివేలు చూపులను గమనించి చిన్నికి చెప్పలేనంత సిగ్గొచ్చింది. తల దించుకుని అడుగులో అడుగు వేసుకుంటూ చిన్నగా తన పడక దగ్గరికి వెళ్ళిపోయింది. వెంకట్ డిసప్పాయింట్గా నీరసంగా కాళ్ళు ఈడ్చుకుంటూ వస్తున్నాడు. ఏరా, ఏం చేశావు నీ పెళ్ళాన్ని? సిగ్గు మొగ్గలైపోతోంది. నా మొహం చేశానే, అది టచ్ చేస్తే చాలు పారిపోతుంది. నువ్వు ఏదేదో ఇమేజినేషన్ చేసుకోకు, ఇంకా మా మధ్య అంత సీన్ ఏమీ లేదు అంటూ విసుగ్గా నడుచుకుంటూ వెళ్ళి మంచం మీద పడుకుని దుప్పటి ముసుగు వేసుకున్నాడు.
ఆత్రం పెళ్ళికొడుకు ఆగలేక అత్తని కౌగిలించుకున్నాడంట. అట్లా ఉంది వీడి పని. సర్లే, మొత్తానికి ఏదైతేనేం రేపటి నుంచి నేను సృష్టిగా భోజనం చేయవచ్చు అని బోసి నోటితో నవ్వుకుంటూ రేపు అమలని గారెలు వెయ్యమని అడగాలి, అందులోకి అల్లం పచ్చడి అద్భుతంగా ఉంటుంది అని అనుకుంటూ వెళ్ళి మంచం మీద పడుకుని రేపటి వంటల గురించి ఊహించుకుంటూ హాయిగా నిద్రపోయింది అలివేలు. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ టైం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.